శుభాకాంక్షలు చెప్పునైతే జర్నలిస్ట్.
అవునవునా,
అందరూ ఆడున్నారంటే ఐదు నిమిషాలు వస్తాను. రేపు జేసీకి రిప్రజెంట్ చేస్తున్నామంటారు.
అవునా, రెండు ఇచ్చిన.
ఇంకా తక్కువ చెప్తా.
రెడీ రెడీ. ఒక బయట ఇంకో బయట మాట్లాడమని చెప్పినాము.
తీసేవాళ్ళం మేము బాబు, మేము చెప్పాలా?
అవును, సర్లే. తీయద్దు తీయద్దు.
హాల్లో పెట్టుకుంటే సరిపోతుంది టేబుల్
ఆమె చెప్పి తీసుకోండి.
సెల్లుంటే మీ బట్టలు కూడా విత్తాలి ఉండు.
లాస్ట్ టైం హాల్లో పెట్టిన బాగా.
విలియమ్స్ భాయ్ రా, అలా స్టార్ట్ చేయాలంట.
బట్టలు వేసుకుంటే కదా పీకేది, మేము బట్టలు వేసుకోము.
కిషోర్ ఏం లేండి.
ఉంటుంది ఉంటుంది. సల్లు వదిలినారనుకో ఎద్దు పరిగెత్తది.
మళ్ళానా ఎద్దు పొడుసనొచ్చిన కొమ్మును అటు దొబ్బేశాను.
కిషోర్ ఆడా
అదే దానికి మా దగ్గర ఎద్దును ఎట్లా కంట్రోల్ చేయాలని ఆయుధం ఉంది, ఆయుధాలు ఉన్నాయి, దానికి ఇబ్బంది.
ఏమి
అదే వచ్చి సాక్షి చేతికి ఇచ్చారా?
అన్నా ఏనా
ఇట్లా మళ్ళా కూర్చుందిలే.
అన్నా
జైపాల్ ఒక కుర్చీ, జైపాల్ బ్యాక్ ఒక కుర్చీ.
జర్నలిస్ట్
జర్నలిస్టులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు మీ దాని దినోత్సవం సందర్భంగా. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గడిచిన కొద్ది రోజులుగా మన పత్రికల్లో అయితేనేమి, అలాగే ప్రచార మాధ్యమాల్లో అయితేనేమి ఈ చెత్త పన్నుకు సంబంధించి మన ఈనాడు, జ్యోతి, సాక్షి అన్ని పత్రికల్లో కూడా పతాక శీర్షికల్లో రావడం జరిగింది. చెత్త పన్నుల్లో అవ అవకతవకలు జరిగాయి. కొన్ని పత్రికల్లో పాలకవర్గం పాత్ర ఉంది, కొన్ని పత్రికల్లో అధికార పార్టీ నాయకులకు పాత్ర ఉందనే ఉద్దేశంతో అనేక విధాలుగా చర్చ జరుగుతూ ఉంది. దీని మీద పాలకవర్గ సభ్యులైనటువంటి మేము ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్లాప్ ప్రోగ్రాం రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మనం ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించి ఇరవై ఒకటి ఆరు రెండు వేల ఇరవై ఒకటో తేదీన మన పాలకవర్గం సంబంధించిన ఆమోదం కోసం అప్పుడు ప్రభుత్వం పంపించడం జరిగింది. దాని తర్వాత ఎనిమిది పది రెండు వేల ఇరవై రెండో తేదీన పాలకవర్గ సభ్యులైన మేమందరం కూడా కార్పొరేటర్లు ఇక్కడ సమావేశమై ఏదైతే ఈ చెత్త పన్ను వసూలు చేస్తున్నారో ఇది చేయవద్దు, ఇది ప్రజల మీద భారం పడుతుంది, అని ఇక్కడే పత్రికా మూలకంగా మీ అందరి సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు ఉన్నటువంటి మేయర్ గారికి అలాగే కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జరగబో మీటింగ్లో ఈ చెత్త పన్నును మీరు చేస్తున్న వసూళ్ళు తొంభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఇలా చేయకూడదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కడప ప్రజలు అంతా ఆర్థిక స్తోమత లేదు అన్న కేవలం నలభై రూపాయలు అరవై రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి మేము కార్పొరేషన్లో తర్వాత జరిగిన ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై రెండో తేదీ జరిగిన సర్వసభ్య సమావేశంలో తీర్మానం కూడా చేయడం జరిగింది. ఆ తీర్మానం పత్రులందరూ కూడా మీ మీ ముందుకు ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము క్లియర్గా చెప్పాం, ఏవైతే చెత్త పన్ను, ట్రేడ్ లైసెన్సు, ఆక్యుపెన్సీ సర్టిఫికెటు ఇట్లన్నీ కూడా ప్రజలను ముక్కుపిండి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు, ఇది తప్పు, ఇలా చేయడానికి మేము ఆమోదించమని చెప్పేసి మేము తీర్మానం చేసినా కూడా అప్పుడు ఉన్నటువంటి అధికారులు మేము చేసిన తీర్మానాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళ మూసధోరణిలో వాళ్ళ పై అధికారులు ఏం చెప్పారో దాని ప్రకారమే వాళ్ళు వసూలు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో భాగంగా కేవలం అది ఆన్లైన్ వ్యవస్థ ద్వారా చెత్త పన్ను వసూలు చేస్తున్నామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి కమిషనరు, ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అడిషనల్ కమిషనరు ఎంహెచ్ఓ గారు మా దృష్టికి తేవడం జరిగింది. దానికి సంబంధించి మేము అడిగితే ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ ఏజెన్సీకి ఏడు కోట్ల రూపాయలు నిధులు మేము ఆ ఏజెన్సీకి చెల్లించినాము అని తెలియజేయడం జరిగింది. దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం గమనిస్తే అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు అయినటువంటి సూర్యసాయి ప్రవీణ్ చంద్ గారు క్లియర్గా జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో కాపీ ఎవరైతే అడిషనల్ కమిషనర్ ఉన్నారో ఆయనకు రెండు జోన్లు, అలాగే డిప్యూటీ కమిషనర్ అయినటువంటి ఉన్నటువంటి ఆయనకు రెండు జోన్లు కేటాయిస్తూ ఈ యొక్క వసూళ్లను పర్యవేక్షించి దాన్ని జమ చేయాల్సిన బాధ్యతను వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు ఈ జీవో ఇవ్వడం జరిగింది, సూర్యసాయి ప్రవీణ్ చంద్ సార్ గారు. దాని తర్వాత జరిగిన పరిణామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్నికల ముందు చెత్త పన్నులను రద్దు చేస్తున్నాం అని చెప్పి ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. తర్వాత జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ చెత్త పన్ను వసూలు చేయకూడదు అని చెప్పేసి మౌఖికంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. కానీ మున్సిపల్ కార్పొరేషన్కు ఎటువంటి మెమో కానీ జీవో కానీ ఇష్యూ చేయలేదు. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్లాప్ ప్రోగ్రామ్ చూసినటువంటి కాంట్రాక్టర్లు చెత్త పన్ను రద్దు చేస్తే ప్రజలు ఇవ్వడం లేదని చెప్పేసి మేము పోతాము, ఇక్కడ మేము ఆటోలు తిప్పమని చెప్పి కార్యక్రమం చేశారు. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి కమిషనర్కు మా పాలకవర్గ సభ్యులందరం కూడా మేము ఒక రిప్రజెంట్ జరిగింది. మీకు ప్రభుత్వం నుంచి ఏమన్నా ప్రత్యా ప్రత్యామ్నాయము పెట్టమని వచ్చిందా, లేకపోతే ఈ వసూలు చేసే పన్ను జనరల్ ఫండ్ నుంచి చెల్లిస్తారా ఏంటంటే, అప్పుడు ఉండే కమిషనర్ కానీ అడిషనల్ కమిషనర్ కానీ మాకు ఎటువంటి ఉత్తర్వు రాలేదు, కానీ ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేయొద్దు అన్నది కాబట్టి పత్రికా ద్వారా వచ్చింది కాబట్టి అన్నారు. అప్పుడు మేము ఈ ఆటోలు పోతే నగరం పరిశుభ్రంగా ఉండదన్న ఉద్దేశంతో మేము మేయర్ గారి దృష్టికి ఇక్కడ నుండి వాహనాల ద్వారా మనం చెత్త కలెక్షన్ చేయాలి, ఏవైతే డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నామో, ఏవైతే మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఆటోలు, వాహనాలు, ట్రాక్టర్లు ఉన్నాయో వాటి ద్వారా మనం కలెక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఎక్కడా కూడా చెత్త పన్ను వసూలు చేయలేదని ఆ రోజు కమిషనర్ గారు అయితేనేమి, అప్పుడు ఉన్నటువంటి అడిషనల్ కమిషనర్ గారు అయితే మాకైతే తెలపడం జరిగింది. కానీ ఈ మధ్య పత్రికలలో దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయల అవినీతి జరిగింది, ఏవైతే ఇవి చెత్త పన్ను వసూలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం వద్దన్నా కూడా వసూలు చేస్తున్నారు అని చెప్పేసి పత్రికల్లో రాయింది. కొన్ని పత్రికల్లో అయితే నగరపాలక సంస్థకు సంబంధించిన దీంట్లో హస్తం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఒకటే మేము పత్రికా మూలకంగా అందరికీ తెలియజేస్తున్నాం, ఎప్పుడు కూడా పాలకవర్గం ఆ రోజు మా ప్రభుత్వం ఉన్న ప్రజల మీద భారం వేస్తుంటే వద్దు అని చెప్పేసి మేము ఎదిరించిన వాళ్ళం పాలకవర్గం. ఎప్పుడు కూడా ప్రజల పక్షానే మేము నిలబడే కార్యక్రమాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చేస్తున్నాం. ఈ చెత్త వసూల్లో పాలకవర్గాన్ని ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది చేయలేదు ఈ అధికారులు. ముఖ్యంగా అప్పటి నుంచి ఎవరైతే ఈ అడిషనల్ కమిషనర్ ఉన్నారో శానిటేషన్ చూసిన వ్యక్తి, ఆయన రెండు వేల ఇరవై మూడులో జాయిన్ అయినప్పటి నుంచి శానిటేషన్ మొత్తం పర్యవేక్షించే కార్యక్రమం ఆయనే చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా ఆయనే పర్యవేక్షణ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు దీంట్లో ఇంత అవినీతి జరిగిందంటే మళ్ళా అదే అధికారి చేత మీరు ఎంక్వైరీ చేయిస్తే దాంట్లో ఏ విధంగా మనకు జరిగే కార్యక్రమం చేస్తుంది. ఆయన కమిషనర్గా అడిషనల్ అడిషనల్ కమిషనర్ గారు కమిషనర్గా ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆయన తనకు సంబంధించిన సెక్రటరీలను ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ శానిటేషన్ ఎవరైతే ఎక్కడైతే ఎక్కువ కలెక్షన్ అవుతుందో అక్కడంతా ట్రాన్స్ఫర్ చేసుకునేది ఆయనే చేసుకున్నాడు. ఇప్పుడు వసూలు చేసింది ఆయనే చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ అదే అడిషనల్ కమిషనర్ ద్వారా చేపట్టే కార్యక్రమం చేస్తున్నారు. నగరపాలక సంస్థకు ఉన్నటువంటి మా కార్పొరేటర్లు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు చెప్పారు. ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యారు కార్పొరేటర్లు? ఎక్కడ నగరపాలక సంబంధించి సంబంధించిన మే పాలక వర్గాన్ని మీరు ఇన్వాల్వ్ చేశారు? అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా మీరు ఏదనుకుంటే అదే చేసే కార్యక్రమం చేయబడి జరిగింది. కనీసం మేము చేసిన తీర్మానాలను కూడా మీరు ఒబే చేయలేని పరిస్థితిలో కార్పొరేషన్ అధికారులు ఉన్నారు. మేము కమిషన్ను, కలెక్టర్ను ఒకటే రిక్వెస్ట్ చేసుకున్నాం, ఈ అవినీతి మీద, పత్రికల్లో వచ్చిన అవినీతి మీద ఎప్పుడైతే క్లాప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి కూడా ఎంత వసూలైంది, ఆ వసూలైన దాంట్లో ఎంత మనం సాధారణ నిధుల నుంచి జమ చేసి కాంట్రాక్టర్ చెల్లించారో ఇవన్నీ కూడా నిగ్గు తేలాలంటే ఇప్పుడున్న అధికారులను పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైన అధికారితో దీన్ని విచారణ చేయిస్తేనే దీంట్లో జరుగుతున్న అవకతవకలు బయటకు వచ్చే కార్యక్రమం చేస్తుంది. కేవలం కింది స్థాయి ఉద్యోగులను మాత్రం బలిపశువులు చేసి వాళ్ళ మీద ఈ నెపాన్ని తోసి రాజకీయంగా పబ్బం గడుపుకొని ఏదో వాళ్ళు తిన్నారు వీళ్ళు తిన్నారనే కార్యక్రమం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒప్పుకునే ప్రశ్నే లేదని చెప్పేసి మేము మళ్ళా తెలియజేస్తున్నాం. దీంట్లో ఖచ్చితంగా ఎవరి పాత్ర ఉంది, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, దీంట్లో ఎంత డబ్బులు వసూలైనది, దీన్ని సమగ్రమైన విచారణ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు మనం ఇంత ప్రత్యక్షంగా చెప్తున్నామంటే, మేము గాంధీజీ ఆనాడే చెప్పాడు, మనకు స్వాతంత్రం వచ్చి వచ్చింది, ఇది గొప్ప విజయమే, కానీ గ్రామ స్వరాజ్యం వచ్చినప్పుడే ఇది నిజమైన స్వాతంత్రం అని చెప్పాడు. ఈరోజు మన కార్పొరేషన్లో మనం గమనిస్తున్నాం, స్థానిక దాన్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశం ఒకదిట్టో అంటున్నారు ప్రభుత్వము. కానీ ఈరోజు కడపలో నగరపాలక సంస్థలో పాలక వర్గాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారు. మేము చేసిన తీర్మానాలు ఆమోదించడానికి కూడా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి మేము ఆర్డర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం పాలకవర్గ సభ్యులకు ఏ ఒక్క విషయాన్ని కూడా కమిషనర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ తెలియజే తెలియజేయని పరిస్థితి, ఎక్కడా కూడా ప్రోటోకాల్ పాటించని పరిస్థితులు ఉన్నది. ఈ టైంలో మళ్ళా ప్రతి మళ్ళీ అధికారంలో ఉన్న నాయకులు అది మేము వసూలు చేసే దాంట్లో పాలకవర్గం పాత్ర ఉంది అంటున్నారు. ఎక్కడ ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరే ఎంక్వైరీ వేయండి, దీని మీద నిగ్గు తేల్చండి, అంతేగాని ఊరికి రాజకీయ విమర్శలు చేసే కార్యక్రమం చేయొద్దని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము పా పాలకవర్గంలో ఉన్నా కూడా ఎవరైతే ఈ అడిషనల్ కమిషనర్ గారు ఆయన జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఈ ప్రాపర్టీ ఇంప్రూవ్మెంట్ ఆ ప్రాపర్టీ ట్యాక్స్ దానికోసము, అలాగే ఎంక్రోచ్మెంట్ చేశారని చెప్పేసి వాళ్లకు నోటీసులు, దాని తర్వాత మన ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కోసం నోటీసులు ఇవ్వడం జరిగింది దాదాపుగా మూడు వేల మందికి. దీంట్లో ఎంత వసూలు చేశారో ఇది కూడా మన పై అధికారులు దీని మీద కూడా విచారణ చేయాలి. ఎందుకంటే వాటి మీద ఎంత మనకు కార్పొరేషన్కి ఆదాయం వచ్చింది, ఎంత కార్పొరేషన్కి జమ చేసినారు అని చెప్పేసి కూడా ఈరోజు వాళ్ళు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇన్ని అవకతవకలు కార్పొరేషన్లో జరుగుతుంటే కనీసం మేము పా మీటింగ్లో మాట్లాడే పరిస్థితి కూడా మాకు మీటింగులు జరపలేని పరిస్థితిలో ఈరోజు కడప నగరపాలక సంస్థలో ఉన్నామంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో మేము ఉన్నామో ఒకసారి పత్రికా సంఘం మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఇదే కాదు, అడిషనల్ కమిషనర్ గారు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఈరోజు మన రాజీవ్ పార్క్ దగ్గర మేము స్టాండింగ్ కమిటీలో ఇరవై బండ్లకు మాత్రమే అప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు దానికి ఓపెన్ ఆక్షన్ పిలిచడం జరిగింది. ఓపెన్ ఆక్షన్ పిలిస్తే దాంట్లో ఆరు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని చెప్పి ఓపెన్ ఆక్షన్లో పాల్గొన్నాం. కానీ ఈరోజు అధికార పార్టీ నాయకులు తొత్తులుగా మాడి అడిషనల్ కమిషనరు ఆయన ఇష్టం వచ్చినట్టు నలభై ఆరు బండ్లను ఈరోజు ఆడ పెట్టుకునే కార్యక్రమం. కనీసం కార్పొరేషన్ యొక్క స్టాండింగ్ కమిటీ అప్రూవల్ లేదు, మన దీని అప్రూవల్ లేదు. ఏమంటే అధికార పార్టీ నాయకులు వచ్చినారు, మమ్మల్ని అడిగినా మేము పెట్టుకోమన్నాం. ఇదే పరిస్థితి. ఇదేనా మీరు చేస్తున్న గ్రామ స్వరాజ్యం అంటే? ఎంత దారుణమైన పరిస్థితిలో ఈరోజు ఉన్నామో. అన్ని దాంట్లో అవినీతి, ప్రతి దాంట్లో అవినీతి. ఈ అవినీతి బయటికి పడాలంటే ఇప్పుడున్న అధికారులతో మీరు ఎంక్వైరీ చేస్తే ఏముంటుంది? పెట్టండి కలెక్టర్ గారు. మేము అదే అధికార పార్టీ నాయకులు చెప్తున్నాం, మీరే అది ప్రభుత్వంలో ఉన్నారు, ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించండి. మొత్తం ఈ కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతి మేము ఓకే, మేమైతే సిద్ధంగా ఉన్నాం. కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు విచారణ చేసినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎక్కడా కూడా తప్పు చేసిన బాధ మా పాలకవర్గం అనేది ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరిగినా మేము వచ్చి పోరాటం చేశాం. ప్రతి మేము అప్పుడు పాలకవర్గంలో ఉన్నా కూడా మేము ఆ కొన్ని తీర్మానాలను వ్యతిరేకించే కార్యక్రమం కూడా చేశాం. ఈ పొద్దు మీరు మా మీద అభాండాలు వేసే కార్యక్రమం చేస్తున్నారు. వద్దు, మీరు స్వతంత్ర దాంతో ఎంక్వైరీ చేయండి. క్లాప్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అదొకటే కాదు, కార్పొరేషన్లో ఇప్పటి వరకు అనేక పత్రికల్లో, జ్యోతిలో, ఈనాడులో, సాక్షిలో వచ్చాయి. ఎన్ని ఎన్ని కథనాలు వచ్చినాయి, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేయండి. మీరు ఈ సంవత్సరాల కాలంలో ఎంత అవినీతి జరిగిందో మేము దేనికి సిద్ధంగా ఉన్నాం. లేదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడినప్పటి నుంచి, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మీరు ఎంక్వైరీ చేసినా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ నిష్పక్షపాతంగా విచారణ చేయించాలని చెప్పి మేము కోరుకున్నాం. కుక్కలది, దాని తర్వాత చికెన్ వేస్ట్, ఇవన్నీ పత్రికల్లో వచ్చినట్టువే. ఇన్ని పత్రికల్లో వచ్చినా కూడా ఈ మధ్య కాలంలో ఎన్ని పత్రికల్లో ఇవన్నీ వచ్చినా కూడా ఎక్కడా కూడా ఎంక్వైరీ అనే లేదు.
పార్కులు
కమిషనర్ గారు కమిషనర్ గారికి ఒకటే మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడ ఎక్కడా కూడా ప్రోటోకాల్ పాటించడం లేదు. మీరు అడిషనల్ కమిషనర్ ఒక ఆయన పెట్టుకొని ఆయన అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా వెచ్చు, వాళ్ళు ఏమి చెప్తే వాళ్ళు ఇన్ఛార్జీలు చెప్పిన మాట వినాలనా? అంటే ప్రజాప్రతినిధుల మాట వినరా మీరు? ప్రజాప్రతినిధులైనా మేము ఏం మేము ప్రజల కోసం అడుగుతున్నాం, మా సొంత పనులు అడగడం లేదు. మా సొంత పనులు అడిగినా కూడా మీరు చేయొద్దని చెప్తారా? ఇది ఎంతవరకు భావ్యం చెప్పండి మీరు? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? కాబట్టి మేము కలెక్టర్ గారిని ఒకటే, ఇది ఇంతటితో వదిలే క్వశ్చన్ కాదు. ఖచ్చితంగా కార్పొరేషన్లో ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలో ఎంక్వైరీ చేయాలి. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు అయితేనేమి, ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ట్యాక్స్లు అయితేనేమి, ఈ కుక్కల యొక్క ఆపరేషన్లు చేసిన విషయంలో అయితేనేమి, దాని తర్వాత పార్కుల యొక్క నిర్వహణలో అయితేనేమి, ఇవన్నీ కూడా మొత్తం వర్కుల మీద ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేస్తూ ఈ చెత్త పన్ను మీద ప్రత్యేకమైన ఎంక్వైరీ చేసి ఎవరు దోషులో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా. అప్పటి వరకు ఎప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న అడిషనల్ కమిషన్ను ఆయన విధుల నుంచి పక్కన పెట్టండి. ఆయన అధికారంలో ఉండి ఆయనతో ఎంక్వైరీ చేస్తే ఏం తప్పులు బయటకు వదులుతాయి?
దొంగ చేతులు బీగాలు.
దొంగ చేతికి బీగాలు ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి దీని మీద కనుక స్వతంత్ర విచారణ మీరు చేయకుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న వైఎస్ఆర్ టీవీ ఆధ్వర్యంలో ధర్నా చేశాం. రాబో కాలంలో ఇంకా ఈ దీన్ని ఉద్యమం చేసే చేసే కార్యక్రమం కూడా మేము తీసుకొస్తాం. ప్రజలు కట్టిన పన్నులు ఖచ్చితంగా జవాబుదారితనంగా అధికారులు ఉండాలి. దానికి మీరు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అదే సార్ పెట్టామన్నాడు అందరూ తీసేవాళ్ళం మేము, వాడు ఖాళీ కూర్చున్నాడు, వానికి ఏం నొప్పి ఉంటుంది?
ముందుగా జర్నలిస్టు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మా కార్పొరేటర్ల తరపున మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. చెత్త, ఇది చెత్త అంటే చెత్తలో కూడా డబ్బులు తీసి వసూలు చేసి తీసుకున్నటువంటి ఘనత ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు దక్కుతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు వస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైనా ప్రోటోకాల్ను పాటించినటువంటి సందర్భం ఉందా అని అడుగుతున్నాం. సర్వసభ్య సమావేశం జరగదు. సర్వసభ్య సమావేశం జరగకపోగా మేము చేసినటువంటి తీర్మానాలను ఆమోదించరు, మేము కోర్టుకు పోయి తెచ్చుకోవాలి. అటువంటిది ఈరోజు పద్నాలుగు నెలలు పదహైదు నెలల నుండి చెత్త పన్ను వసూలు చేస్తుంటే ఎక్కడికి పోతుంది? ఈ చెత్త పన్ను ఎవరి చేతికి పోతుంది, ఎవరి జేబులోకి పోతుంది అనేది మేము అడుగుతున్నాం. మరి ఇప్పుడే మా మిత్రులు మాట్లాడడం జరిగింది, ప్రతి పేపర్లో వస్తుంది చెత్త ఇన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగమైనాయి, ఎవరి జేబులోకి పోయినాయి, ఎక్కడికి పోయినాయని. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మా పాలకవర్గం అంతా కలిసి ది ఇది ప్రజల మీద భారం పడుతుంది, తొంభై రూపాయలు కట్టలేరు, రెండు వందల రూపాయలు కట్టలేరు, ఐదు వందల రూపాయలు మాల్స్ హా హాస్పిటల్స్ వాళ్ళు కట్టలేరు, దీన్ని తగ్గించాలని చెప్పినటువంటి నగరపాలకలో ఉన్నటువంటి పాలకవర్గం మాది అని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను ప్రతి కార్పొరేటరు ప్రతి డివిజన్లో తిరిగి తెలుసుకుంటున్నటువంటి సందర్భం మా పాలకవర్గం దక్కుతుంది. అప్పుడు మా డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ప్రజలు మాకు అయ్యా ఈ పన్ను ఎక్కువగా ఉంది, ఇక్కడ మనకు తగ్గించాలి అంటే జనరల్ బాడీ సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేసి తగ్గించి అరవై రూపాయలు నలభై రూపాయలు చేయమన్నటువంటి పాలవర్గ పాలక వర్గం మాది అని తెలియజేసుకుంటున్నా. మరి ఇప్పుడు దొంగ స్లిప్పులు ఎవరు కొట్టించారు, ఆ డబ్బు ఎవరు వసూలు చేశారు, ఆ డబ్బులు ఎవరి చేతికి పోయిందనేది తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేవలం ఏదో కొన్ని పత్రికలు పాలక వర్గానికి భాగం ఉంది, ఇంకొకరికి భాగం ఉందంటే ఏ విధంగా మీరు చెప్తున్నారు అని అడుగుతున్నాం. ఎవరికైనా మీరు ఎంక్వైరీ చేశారా? ఎవరికైనా మీరు అడిగారా? కేవలము ఊహాజనకంగా రాయడం కాదు. మేమైతే ఒకటే అడుగుతున్నాం, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. కలెక్టర్ గారు వారు చెప్పినట్టు వింటారు, కమిషనర్ గారు వాళ్ళు చెప్పినట్టు వింటారు, మంత్రులు వాళ్ళు చెప్పినట్టు వింటారు. దీనికి కమిషనర్ గారి మీద కూడా మనము ఏమంటారు దాన్ని స్టేట్ లెవెల్లో ఎంక్వైరీ వేయండి. ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా ఇవన్నీ వాళ్ళకు ఎంక్వైరీ వేయండి. ఇప్పుడు సంస్థలో పనిచేస్తున్నటువంటి అడిషనల్ కమిషనర్ గారికి ఇస్తే వారు వాళ్ళకే ఫేవర్ చేస్తారు కానీ ఎవరికైనా చేస్తారా? అందుకని ప్రతి ఒక్కటి దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలవర్గ సభ్యులందరము మేము రెడీగా ఉన్నాము. మీరందరూ చెత్త పైన ఇంకొక దాని మీద ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేయండి. ఇది ఒక దీని వెనకాల ఉన్నటువంటి ముఖ్య సూత్రధారులను బయటికి తీయండి. ఏ డబ్బు యాడికి వచ్చి ఎక్కడికి పోతున్నది, ఎవరెవరికి ఇస్తున్నారు, ఎక్కడ అనేది తెలియాలి. ఇప్పుడు ఆ వసూలు చేసిన డబ్బులు గతంలో ఎవరికి కడుతున్నారు? ఆ శానిటేషన్ సెక్రటరీ కానీ ఇంకొకరు కానీ తీసుకొచ్చిన డబ్బు ఎవరికి కడుతున్నారు? ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కలెక్షన్ చేసిన డబ్బు ఎవరికి తీసుకొచ్చి ఇచ్చారు? అంటే పద్నాలుగు నెలల రోజున పద్నాలుగు నెలల పాటున మీరు తెలియకుండానే ఉందా? కమిషనర్ గారికి తెలియదా? అడిషనల్ కమిషనర్ గారికి తెలియదు కదా? ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియదా అని మేము అడుగుతున్నాం. తెలిసిన తర్వాత ఏదో తూతూ మంత్రంగా ఒక ఇద్దరి మీద వాళ్ళకు సరెండరు, వాళ్ళకి ఏదో రిమూవ్ చేస్తే అయిపోతుందా? దీని వెనకల ఉన్నటువంటి పెద్దోళ్ళు ఎవరు? వాళ్ళ మీద ఈ యొక్క ఎంక్వైరీ చేసి వెనకల ఉండే వాళ్ళందరినీ బయటికి తీవాలని మేము తెలియజేస్తున్నాం. పాలకవర్గం ఎప్పటికైనా ఎక్కడికైనా రమ్మన్నా ఎక్కడ కూర్చోమన్నా మేమందరము సిద్ధంగా ఉన్నాం. దీని వెనకల దోషులను బయటికి లాగాలని మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఇప్పుడే నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్క డివిజన్ నుండి ప్రతి ఒక్కరు ఎవరెవరు డబ్బులు కట్టారో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి మనము కమిషనర్ ముందర ధర్నా చేయడానికి కూడా వెనకాల బోమని తెలియజేసుకుంటున్నాం.